లోకరక్షకుడైన క్రీస్తు నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న వారులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో అది ముఖ్యంగా ఈ చివరి దినములో ప్రభు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో సర్వాధికారి తండ్రి మనతో మాట్లాడుతున్నమాట. ఎందుకంటే సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఆయన కనుదృష్టి ఈ దేశం మీద నిలుస్తుంది అన్న సత్య సత్యాన్ని మనం తెలుసుకున్నాం, మంచిది. అయితే ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానం చూసినప్పుడు ఆయన మానవుని యొక్క గుణగుణాలు బట్టి, మానవుని యొక్క అలవాట్లు బట్టి, మానవ యొక్క మానవుని యొక్క స్వభావాన్ని బట్టి ఆయన ఒక మాట అన్నాడండి. ఎందుకంటే దేవుడు మానవుని పుట్టించినప్పుడు చాలా పవిత్రంగా పుట్టించాడు. అలాగే ఒక మనిషి తల్లి గర్భంలోంచి వచ్చినప్పుడు నూతనంగా వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నూతనం అంటే ఏంటి? ఈరోజు నూతనంగా ఫలించుట అన్న అంశం మీద మనం వాక్యదానాన్ని నేర్చుకుంటున్నాం. నూతనమైనది అంటే ఏమిటి అంటే ఎటువంటి చెడు అలవాటు లేనిది, ఎన్నటికీ కూడా ఊడిపోనిది, ఎన్నటికీ కూడా వాడిపోనిది, ఎన్నటికీ కూడా అది మలినం కానిది నూతనమైందని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాన్ని మన ఇంకా భాషలో అచ్చు తెలుగు భాషలో చెప్పుకుంటే క్రొత్తదనము అంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రొత్తదనం ఎలా వస్తుంది? క్రొత్తదనం ఎలా వస్తుంది? ఓ క్రైస్తవులారా, ఈరోజు నూతన దినాన్ని జరుపుకుంటున్న మనము, నూతన దినములో ఉన్నామని ఆనందిస్తున్న మనము, నిజంగా నీ జీవితం నూతన పరచబడిందా? ప్రశ్నించుకుందాం ఈరోజు. దేవుడికే మహిమ కలుగుగాక. నూతన పరచబడితే నీ జీవితంలో ఏది ఎలా జరిగింది అని మనం ఇక్కడ ఆలోచించుకుంటే, ఏ మనిషికైనా సరే ఈ నూతన సంవత్సరం అనేది, నూతన గడి అనేది చాలా అమూల్యమైనది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు అనుకుంటారు హైందువులు కావచ్చు, ముసల్మాన్లు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళు వాళ్ళు నమాజ్ చేసినప్పుడు, లేకుంటే క్రైస్తవులైన మనము నమాజ్ ప్రార్థన చేసినప్పుడు ఏమనుకుంటాను, ప్రభువా గతించిన కాలమంతా కూడా నేను ఏ మేలు పొందుకోలేదు, గతించిన కాలంలో నేను అన్నిటికీ దూరంగా ఉన్నాను, గతించిన కాలంలో నేను అనుకున్నవి జరగలేదు, కొన్ని జరిగాయి. కనుక ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన దినములో ప్రభువా అవి నాకు దయచేస్తావని నమ్ముచున్నాను అని ప్రార్థన చేస్తాం. ఇదే కదా క్రైస్తవుల ప్రార్థన, నూటికి నూరు రూపాయలు ఇదే. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ప్రియ సహోదరులారా, పరిశుద్ధాత్మ ఏం మాట్లాడుతుందంటే మనతో ఆ వాక్యాన్ని చూసుకొని వాక్యంలోకి ముందుకు వెళదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసినట్లయితే ఇక్కడ భక్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఐదో ఉత్తరం రాస్తూ, అంటే వర్తమానం, ఐదో వర్తమానం రాస్తూ అందులో ఏడో వచనాన్ని ఇలా మాట్లాడుతున్నాడు. మొదటి కొరింథీయుల పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనము. అక్కడ ఏమంటున్నాడంటే, మీరు అంటూ అక్కడ సంభాషించారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మీరు పులిపిండి కానివారై కానివారైన గనుక క్రొత్త ముద్ద అగునట్లు పాత పులిపిండిని తీసివేయండి అన్నాడు. చాలా క్లుప్తంగా చెప్పిన మాట. ఏంటి దానికి అర్థం అంటే, మానవుని యొక్క మనసు యొక్క మర్మం కోసం దేవుడు చెప్తున్నాడు అక్కడ. మీరు నా చేతిలో ఉన్నారు కనుక మీరు పులిసిపోయిన పిండితో సమానం కాదు. ఒకవేళ అలా ఉన్నట్లయితే ఇదిగో వాటిని నీ హృదయంలోంచి తొలగించుకొని క్రొత్త పిండి అగునట్లుగా, క్రొత్తది అగునట్లుగా నా వద్దకు రండి అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు పులిసిన పిండిని కా పిండి కాదు గనక మీరు క్రొత్త ముద్ద అగునట్లుగా మీ పాత పిండిని తీసివేయండి అంటున్నాడు. ఏంటి దీనికి అర్థము? ఏంటి దీనికి అర్థము? చాలామంది చూడండి, క్రొత్త గడియ వచ్చినప్పుడు, లేకుంటే పోనీ ఎక్కడికైనా ఒక ఊరు ప్రయాణం వెళ్తున్నప్పుడు, ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అన్నీ క్రొత్తగా ధరించుకుంటాం. ఉన్న వాటిలోనే ఇంకా క్రొత్తదనాన్ని మనం కోరుకుంటాం. ఎందుకంటే నీ రూపు, నీ యొక్క వస్త్రదాన వస్త్ర వేషం వేషము, అలాగే మీరు ధరించుకున్న ఆభరణాలు చూసేవారికి క్రొత్తగా అనిపించాలి. అది మన ఆరాటం, మంచిదే. అయితే ప్రభువుకి నీ మనసును అర్పిస్తున్నప్పుడు ఆయన దృష్టిలో ఆయన ఏమనంటే, మీరు పాత ముద్ద వలె ఉండవద్దు. అంటే పాత స్వభావం కలిగి, పాత అలవాట్లు కలిగి, పాత మాటలు కలిగి. అందుకే హెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు అధ్యాయంలో ఇరవై ఆరో వచనం అంటాడు. హెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో పరమ తండ్రి చెప్పిన మాట హెజ్కేలుతో, ఇశ్రాయేలుతో చెప్పమన్న మాట అక్కడ అంటాడు, మిమ్మల్ని మీకు నేను నూతనమైన హృదయాన్ని ఇస్తాను, క్రొత్త స్వభావాన్ని ఇస్తాను అని చెప్పమంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నానండి? నూతనమైన హృదయము ఇచ్చి, క్రొత్త స్వభావం ఇచ్చి, రాతి గుండెను మాంసం గుండెగా మారుస్తాను అని అక్కడ అభయం ఇచ్చాడు. కానీ ఇప్పుడు సంగమా, పై వేషధారణ అన్నీ కొత్తగా మార్చుకుంటాము. ఇల్లు పాడైపోతే దానికి చక్కటి రంగులు వేసుకుంటాం, కొత్తదనం. అలాగే ఏదైనా పాత ఉంటే సామాను తీసేసి కొత్త సామాను పెట్టుకుంటాం, కొత్తదనం. అలాగే తిన్న ఆహారం దగ్గర నుంచి, ధరించుకున్న ఆభరణాలు వస్త్రాల దగ్గర నుంచి ఫుల్ అన్నీ కూడా కొత్తగా మనం కోరుకుంటామే. కానీ నీలో ఉన్న హృదయం ఇంకా పాతదిగానే ఉంది, పాతబడిపోయింది కనుక దేవుడు అంటున్నాడు, మీరు మీలో ఉన్న ఆ పాత పులుసుపోయిన పిండి మీ హృదయము, ఆ పులుసుపోయిన పిండితో ఉన్న నీ హృదయాన్ని తీసేసి క్రొత్త స్వభావం కలిగి మీరు ఉండినట్లయితే మిమ్మల్ని నేను నూతనపరుస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాతి గుండె తీసి మాంసం గుండె పెడతారంట. చదువుకోవడానికి, చెప్పడానికి, వినడానికి చాలా బాగుంటాయి, కానీ ఆచరించడానికి చాలా కష్టం. ఒక మనిషిలో ఒక చెడ్డ స్వభావాన్ని విడిచిపెట్టుకోవడం చాలా కష్టం. దాన్ని నేర్చుకోవడం సులువు, ఏదైనా ఒకటి పడగొట్టడం సులువు మనకి, కానీ కట్టడం కష్టం. అలాగే ఒక మనిషిలో ఉన్న చెడుతనాన్ని సులువుగా మనం నేర్చుకుంటాం, అలవాట్లు సులువుగా నేర్చుకుంటాం, కానీ దాన్ని విడిచిపెట్టడం కష్టం. కానీ ప్రభు ఏమన్నంటే వాటిని విడిచిపెట్టు, వాటిని విడిచిపెట్టినప్పుడే నీ జీవితం నేను నూతనపరుస్తాను. ఎప్పుడు? జనవరి ఒకటో తారీఖున కాదు. ఎందుకంటే మనకు బాగా అలవాటు, ప్రపంచానికి ఉన్న అలవాటు అంటే ఏంటి అంటే జనవరి ఒకటో తారీఖు నూతన సంవత్సరము తప్పలు కొట్టుకుంటాం, సంతోషంగా ఉంటాం, రకరకాలైన విన్యాసాలు విందులు చేసుకుంటాం. కానీ ప్రభు మాట ఏంటో తెలుసా ఓ క్రైస్తవుడా? మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీవు నూతనపరచబడుతూనే ఉంటావు. ఎలాగా? నూతనమైన వాక్యం ద్వారా, నూతనమైన వినుగుడు ద్వారా, నూతనమైన అలవాట్ల ద్వారా, నూతనమైన స్వభావం ద్వారా, నూతనమైన మార్గాల ద్వారా. ఇవన్నీ విడిచిపెట్టేస్తాం. ప్రభా, నూతన సంవత్సరం వచ్చింది కనుక ఇదిగో నేను నూతనంగా ఉండినట్లుగా చేయి. ఎందుకు చేయడు? ఆయన ఇచ్చిన వాగ్దానము ఏంటి? నువ్వు పులిసిపోయి పనికిరాని పిండి వలె ఉండడానికి నిన్ను నేను చేయలేదు.
నీవు చెడ్డ తలంపు జీవి కలిగి జీవించలాగా నేను చేయలేదు. అయినా నీ మట్టుకు నీవే తెచ్చుకున్నావు కనుక అవన్నీ కూడా తీసి నూతనమైన హృదయం మీకు ఇస్తాను అంటున్నాడు. వాగ్దానం ఇస్తుంది దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు పొందుకుంటామండి? ఎప్పుడు పొందుకుంటున్నాం? ఇవన్నీ అన్నీ నూతనం పరుచుకుంటున్నామే కానీ మనలో ఉన్న స్వభావాన్ని నూతనపరచుకోలేకపోతున్నాం. కానీ మనం ప్రార్థన చేస్తాం, ప్రభా నేను నూతనంగా జీవించే అలవాటు నాకు దయచేయి. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు ఎప్పుడూ కూడా పరిశుద్ధుడివే, నూతన పరచబడిన వాడివే, క్రొత్తదనం నీలో ఉంది నా మాట వింటే. నా మాట వినకనే నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు నా కుమారుడా, నా కుమార్తె అంటున్నాడు. అందరికీ తెలుసు మాటలు మనకు తెలుసు కదా. రెండో కొరింథీయుల పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం అంటాడు, ఎవడైనాను క్రీస్తు ఉన్నవాడు ఏంటి క్రీస్తు ఉన్న క్రీస్తు ఉన్న ఎడల నూతన సృష్టి. క్రీస్తు జతపడినప్పుడు ఎవడైనా సరే ఎనీబడి క్రీస్తు అంటుకట్టబడి ఉంటే, క్రీస్తు జతపడి ఉంటే, క్రీస్తు క్రీస్తులో మాటలు మనం నడుచుకోగలిగితే నువ్వు ఎప్పుడూ నూతనపరచబడిన వాడివే. దేవుని స్తోత్రం. అందుకే క్రీస్తు చాలా అందరికీ అర్థమైనట్టుగా ఒక మాట చెప్పాడండి. ఎవరితో చెప్పాడు? యూదుడైన ఒక భక్తుడు ఉన్నాడు, క్రీస్తు దగ్గరికి వస్తాడు. నీకోమోదయం వచ్చి ఏమన్నాడు? ప్రభువా, నేను నిత్యరాజ్యానికి వెళ్ళాలి కనుక మరి నా ఏంటి నా పరిస్థితి ఏంటి, నా గతి నా గతి ఏంటి అని అడుగుతారంటాడు. నీవు క్రొత్తగా జన్మిస్తేనే కానీ, నీవు క్రొత్తగా జన్మిస్తేనే కానీ అని నొక్కు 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 మాట్లాడారు అక్కడ. అన్నాడు కదా మత్తయి సువార్త మత్తయి సువార్త అన్నాడు, లూకా సువార్తలో చెప్పాడు, యోహానులో కూడా చెప్పాడు. నీవు మీరు కొత్తగా జన్మిస్తేనే కానీ, పసిపిల్ల లాంటి స్వభావం మీలో ఉంటేనే కానీ నా తండ్రి రాజ్యానికి మీరు చేరుకోరన్నాడు. అది ఎప్పుడు? జనవరి ఒకటో తారీఖున జనవరి ఒకటో తారీఖున నీవు జీవించిన మూడు వందల అరవై ఐదు రోజులు కూడా, ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో మన జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ప్రభు ఇచ్చిన వాగ్దానం ఈ ఒక్కరోజు కాదండి. ఒక్కరోజు నూతన సంవత్సరం వచ్చేసింది, అయిపోయింది, తప్పట కొట్టుకున్నాం, చాక్లెట్లు పంచుకున్నాం, బిర్యానీ వండుకున్నాం, పండగ చేసుకున్నాం, కొత్త బట్టలు వేసుకున్నాం, కొత్త బంధువులు కలుసుకుంటాం, స్నేహితుల్ని కదా. వీటికంటే అమూల్యమైనది ఏంటో తెలుసా? నీవు నూతనంగా జన్మించాలి.
క్రొత్తగా జన్మించాలి. నీవు ఎలా జన్మించాలి? నీ అలవాట్లోంచి జన్మించాలి. తల్లి గర్భంలో ఒకసారిగా జన్మిస్తావు, కానీ ప్రతిరోజు మనం ఎక్కడ ఉంటున్నామంటే పాతాళంలో ఉంటున్నాము. జ్ఞాపకం చేసుకోండి. ఎవరిలోనైతే చెడ్డ స్వభావాలు ఉంటాయో, ఎవరిలోనైతే చెడు సహవాసాలు ఉంటాయో, ఎవరిలోనైతే దుర్మార్గపు ఆలోచనలు ఉంటాయో, ఎవరైతే మోసకర మాటలతో ఈ ప్రపంచంలో జీవిస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా పాటించవలసింది ఏంటి? జనవరి ఒకటో తారీఖున కాదు, ఒకటో తారీఖున కాదు, క్రీస్తు చెప్పిన మాటకు లోబడి నీ స్వభావం మార్చుకో. అందుకంటున్నాడు, నూతనమైన స్వభావాన్ని నేను మీకు ఇస్తాను నా మాట వింటే. ఎంతమంది వింటున్నారండి? ఎంతమంది వింటున్నారు? ఇలాంటి పండగ పర్వదినాలు వస్తే త్రాగ తాగేవాళ్ళు తాగుడు చూసుకుంటారు, తినేవాళ్ళు తిండికి చూసుకుంటారు, సంపాదించుకునేవాళ్ళు డబ్బుకు చూసుకుంటారు, ఇంకేదేదో చేసుకుంటుంటారు. కానీ ప్రభు వీటి వైపు వీటి వైపు దృష్టి పెట్టలేదు. నేను ఎప్పుడూ నేను పరి పవిత్రపరుస్తూనే ఉన్నాను, నూతనంగా ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, కానీ నీవే ఉండట్లేదు, నా మాట వింటలేదు అంటున్నాడు. అందుకే రాతి గుండె తీసేస్తారంట ఆయన. ఆయన మాట వింటే రాతి గుండె తీసేసి మృదువైన మాంసం గుండె నీకు ఇస్తాను అంటున్నాడు. నిజంగా రాతి గుండె మనలో ఉంటే మనం బ్రతుకుతామా అంటే ఏంటి? కఠినమైన అలవాట్లు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, గత కాలమంతా నీలో కఠినమైన అలవాట్లు, కఠినమైన నిర్ణయాలు, ఒకరిని ద్వేషించే నిర్ణయాలు, ఒకరిని బాధపెట్టే క్రియలు, ఒకరి మీద చెడ్డ ఆలోచనలు ఉన్నాయా? ఇవన్నీ రాళ్లతో సమానమే. వాటిని తొలగించుకుంటే, వాటిని తొలగించుకొని ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా ఇదిగో నేను ఇప్పుడు ఈ క్షణమే నేను నూతన పరచబడాలి అని ప్రార్థన చేయగలిగితే, అది ఎప్పుడు చేయాలి? జనవరి ఒకటో తారీఖు కాదు, లేదంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కాదు, ముప్పై ఒకటి రాత్రి కాదు. ప్రతిరోజు చేసినప్పుడు ప్రతిరోజు కూడా దేవుడు తన వాక్యమనే నీళ్లతో పరిశుద్ధపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే నూతన సంవత్సరం, అదే నూతన నెల, అదే నూతన దినం. అందుకే అంటున్నాడు నిగమదం అనే ఆ భక్తుడితో చెప్తాడు, ఆ యొక్క యూదుడితో చెప్తాడు, ఇదిగో నీవు క్రొత్తగా జన్మిస్తేనే కానీ నా తండ్రి రాజ్యానికి నీవు చేరలేవు, సరికదా? నా మాటలు నీకు అర్థం కావంటే నవ్వుకుంటాడు ఆయన. ప్రభువా, నేను ఇంత వృద్ధుడై ఉన్నాను కదా, ముసలివాడినై ఉన్నాను కదా, తిరిగి నా తల్లి గర్భంలోకి వెళ్ళిపోవాలా అనుకుంటాం. ఈ ప్రశ్న ఎవరన్నా వేసుకుంటాం కదా. కానీ ప్రభు యొక్క ఉద్దేశం అదే కాదు. నీలో ఉన్న చెడు అలవాట్లోంచి బయటకు వచ్చినప్పుడు నీలో ఉన్న చెడు అలవాట్లు ప్రభు పులిసిపోయిన పిండితో సమానంగా చేశాడు. వాటిని మనం తీసుకుని తీసి పారేసినప్పుడు ప్రతిరోజు కూడా నీవు నూతన పరచబడతావు. ప్రతిరోజు ప్రతిరోజు నీ జీవితము నూతనంగానే ప్రయాణం చేస్తూ ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చెప్తున్నాను, నూతన పరచబడడం అంటే జనవరి ప జనవరి ఒకటో తారీఖునో డిసెంబర్ తారీఖు ముప్పై ఒకటో తారీఖు రాత్రి కాదండి. ఎప్పుడు కూడా దేవుడు మనల్ని తన వాక్యం ద్వారా కడుగుతూనే ఉంటాడు, కడుగుతూనే ఉంటాడు, కడుగుతూనే ఉంటాడు. కానీ మనమే ఆయన చేతికి అందుకోము, మనమే ఆయన మాట వినము, మనమే ఆయన కాదు చూడం. ఈ ఇప్పుడు చూ ఇప్పుడు చూ ఇప్పుడు ప్రార్థించిన నీ ప్రార్థన మళ్ళీ బ్రతుకుంటే, దేవుడిచ్చిన ఆయుష్కాలం ఉంటే మళ్ళీ ఒకటో తారీఖు, ఎప్పుడు జనవరి ఒకటో తారీఖు. అది తప్పని బైబిల్ చెప్తుంది. నీవు నూతనంగా జీవించాలంటే, నూతనమైన కార్యాలు మీ జీవితంలో చూడాలంటే, నూతనమైన కార్యాలు మీ నీవు నీ కుటుంబం అంతా పంచు పంచుకోవాలంటే, అందుకోవాలంటే, పొందుకోవాలంటే ఇప్పుడే ఇప్పుడే ఈ క్షణమే నీ చెడు అలవాట్లు పులుసుపోని పిండితో సమానం చేసిన ఆ యొక్క పులుసుపోని పిండి అనే చెడు అలవాట్లు తీసి పారేసినప్పుడు క్రొత్తదనం నీలో ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఏ రోజుకి ఆ రోజే, ఏ రోజుకి ఆ రోజే అది చెప్తున్నారు ప్రభు. కావున ప్రియ సహోదరులారా, ఈ మాటలు విన్న మీలో ఈ మాటలు విన్న మీలో మీరు ఎక్కడైతే పడిపోతున్నారో, ఏదైతే పొందుకోలేకుంటున్నారో, కానీ రాబోతున్న దినాల్లో దేవుడు మీరు మీకు ఇవ్వాలి, మీరు పొందుకోవాలంటే అదిగో ఆయన మాట ద్వారా మన అందరితో మాట్లాడుతున్నాడు. నీవు నేను తేడా లేదు, చిన్న పెద్ద తేడా లేదు, గొప్పవారు పేదవారు తేడా లేదు, ధనికులు దరిద్రులు తేడా లేదు, అందరితో మాట్లాడుతున్నాడు. ఎవడైనా నువ్వు క్రీస్తుని జతపడాలనుకున్న వారు వాడు వారెవరంట? నూతన సృష్టి. ఇదిగో పాతవి గతించెను, క్రొత్తవాయెను. పాతవి గతించెను, ఇదిగో నేను నీకు క్రొత్తదనాన్ని ఇస్తున్నాను, క్రొత్తదనాన్ని ఇస్తున్నాను, క్రొత్త జీవితాన్ని ఇస్తున్నాను, క్రొత్త అలవాట్లు నేర్పుతున్నాను, క్రొత్త నడవడికలో నడవమని చెప్తున్నాను. కావున నా మార్గంలో మీరు నడిచినప్పుడు ప్రతి దినము కూడా మీకు నేను తోడే ఉంటాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, వేదనలు వచ్చినా, శోధనలు వచ్చినా, రోగాలు వచ్చినా అవన్నీ నేను తీసేసి మిమ్మల్ని నూతన పరుస్తాను అని ఈ దినము దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం ఖచ్చితంగా నమ్మాలి. మరొకసారి చెప్తున్న ప్రియ సహోదరులారా, జనవరి ఒకటో తారీఖున డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున కాదు, కానీ ప్రతిరోజు దేవుడు మనల్ని నూతనంగా ఉద్భవిస్తున్నాడు. అలాగే మనం కూడా ప్రభువులో రోజు నూతనంగా జన్మించాలి. క్రొత్తదనాన్ని మనం దేవుడికి చూపించాలి. అప్పుడే పరలోక రాజ్యము, నిత్య జీవము దేవుడు మనకు అనుగ్రహిస్తాడని ఆశిద్దాము, అనుగ్రహించాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ నూతన సంవత్సరంలో జయము కలగాలని కోరుకుంటూ ప్రార్థించుకుందాం.
ప్రేమమయుడైన తండ్రి, నీకు వందనములు. ఈ యొక్క సమయంలో తండ్రి వాక్కు ద్వారా మాతో మాట్లాడావు, నీకు స్తోత్రం నాయన. నిజమే నాయన. ఇగో తండ్రి, మా పాత అలవాట్లు మా మనసులో ఉంచుకొని అయ్యా తండ్రి పైకి నూతనంగా కనిపిస్తే అది లోకానికి కానీ నీకు కాదని నీ వాక్యం ద్వారా మాట్లాడేందుకు స్తోత్రం చెల్లిస్తాం అయ్యా. మాలో తండ్రి నిజమైన తండ్రి నాన్న స్వభావం మాలో చెడ్డ చెడ్డ స్వభావం ఉంటే తీసివేసి నాన్న నాన్న వాటిని తొలగించడానికి మీరే సహాయం చేసి క్రొత్త ముద్ద వలె నాన్న మేము నూతన పరచడానికి అయ్యా తండ్రి మాంసం గుండె పొందుకోవడానికి అయ్యా తండ్రి క్రొత్త స్వభావం పొందుకోవడానికి మీరే మాకు సహాయం చేసి తండ్రి మమ్మల్ని క్షమించి తండ్రి మా యొక్క పాప దోషములను క్షమించి తండ్రి మమ్ములను మా కుటుంబాలను మా ప్రాంతాలను తండ్రి యేసయ్య నీవే రక్షించి ఆశీర్వదించి అనుదినం కూడా తండ్రి మమ్మల్ని నూతన పరచమని నీ వాక్యమైన తండ్రి ఆహారం ద్వారా నీ వాక్యమైన పానం ద్వారా మమ్మల్ని శుద్ధి చేయమని నీ నామాన్ని కనపరచుకోమని క్రీస్తు నామని ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.